మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
Mahabubnagar జిల్లా ఎస్పీ డి జానకి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో బాలికల జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పంపిణీ కేంద్రాన్ని సందర్శించారు. అక్కడ ఎన్నికల సామాగ్రి పంపిణీ, సిబ్బంది హాజరు, భద్రత ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ అక్కడ పనిచేస్తున్న అధికారులు, సిబ్బందికి ఈరోజు పంపిణీ సమయంలో మరియు రేపు జరిగే పోలింగ్ రోజును పాటించాల్సిన విధుల గురించి వివరంగా సూచనలిచ్చారు. పోలింగ్ రోజున గ్రామాల్లో శాంతి భద్రతలను కాపాడేందుకు ప్రతి పోలీసు ఉద్యోగి అప్రమత్తంగా ఉండాలి. ప్రజలను ప్రభావితం చేసే ప్రయత్నాలు, గుంపులుగా తిరగడం, గొడవలు వంటి వాటిని వెంటనే అరికట్టాలి. పరిస్థితులను బట్టి సిబ్బంది చురుగ్గా, వేగంగా స్పందించాలని సూచించారు. పంపిణీ సమయంలో ఆలస్యం లేకుండా సమయానికి పనిచేయాలని, సామాగ్రిని జాగ్రత్తగా చూడాలని చెప్పారు. పోలింగ్ కేంద్రాల వద్ద తటస్థంగా, నిష్పాక్షికంగా ప్రవర్తించాలని గుర్తు చేశారు. ఓటర్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలింగ్ కేంద్రాల వద్ద క్రమశిక్షణను కట్టుదిట్టంగా నిర్వహించాలి. వృద్ధులు, వికలాంగులు వంటి ప్రత్యేక అవసరాలు ఉన్న ఓటర్లను సహకారం అందించాలి. పోలింగ్ కేంద్రాల చుట్టూ అనుమానాస్పదంగా తిరిగే వ్యక్తులు కనిపిస్తే వెంటనే చెక్ చేసి నివేదిక ఇవ్వాలి. ఏ చిన్న విషయం వచ్చినా పై అధికారులకు వెంటనే సమాచారం అందించాలి. ఆలస్యం చేయకూడదని సూచించారు. పోలింగ్ కేంద్రాల వద్ద ప్రజలు క్యూలో నిలబడే సమయంలో ఎలాంటి గొడవలు జరగకుండా సిబ్బంది క్రమశిక్షణను కాపాడాలి. పోలింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు ప్రతి సిబ్బంది తమపై అధికారి ఆదేశాలు వచ్చే వరకు విధుల్లో నిష్ఠగా, శ్రద్ధగా ఉండాలని స్పష్టం చేశారు.
రూట్ మొబైల్ తో పాటు మనకు స్ట్రైకింగ్ ఫోర్స్ ఇద్దరు ఇన్స్పెక్టర్స్ కూడా ఉండడం జరిగింది. మీకు ఇచ్చిన డ్యూటీ పాస్పోర్ట్ లో ప్రతి ఒక్కళ్ళ నెంబర్ ఉంది, ఎస్హెచ్ఓ నెంబర్ ఉంది, స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంది, రూట్ మొబైల్స్ ఉంది. ఇంకా వీళ్ళు కాకుండా డిఎస్పీ ఎవరైతే ఇన్ఛార్జ్ డిఎస్పీగా ఇక్కడ ఉన్నాయి. ఏ ఏ చిన్న ఇష్యూ అయినా కూడా మీరు ఇమ్మీడియట్ గా కాల్ చేయొచ్చు. అండ్ ప్రతి రూట్ మొబైల్ కి సెట్ ఫిక్స్ అయిందా? త్రీనా ట్వెల్వ్ కమ్యూనికేషన్ ఏది? త్రీనా? Okay good. నేను టెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని. మహమ్మదాబాదు గండేడు ట్వెల్వ్ చెకింగ్ ఇచ్చారా? మా బంధువులు ఈ ఊర్లో ఎవరు లేరనేసి అది చెక్ చేసుకున్నారు. సో మన బంధువులు ఎవరు ఉండరు. మనము ఇప్పుడు ఒక్కసారాలన్నీ కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకు కౌంటింగ్ కూడా అక్కడే ఉంటుంది. రేపు పొద్దున ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఎలక్షన్, టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ ఉంటుంది. సో కంటిన్యూస్గా ఉంటుంది. మళ్ళీ నేను వన్ ఓ క్లాక్ అన్నం తినొస్తా అంటే ఆ సమయం సరిపించాలి కానీ మనం చూడొద్దు అని అనిపించకూడదు. సో ప్లెజెంట్ గా బిహేవ్ చేయండి. ఎవరితోనన్నా దురుసుగా ప్రవర్తించరాదు. అన్నేసరి అందరు లాఠీలు తెచ్చుకున్నారా?
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.